S N M club వద్ద అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన పలు మంత్రుల కార్యక్రమంలో తూర్పు జర్నలిస్టులపై పరుష పదజాలంతో దూషించిన వరంగల్ సెంట్రల్ జోన్ డీసీపీ భారీపై చర్యలు తీసుకోవాలంటూ వరంగల్ పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో తూర్పు జర్నలిస్టులు సిపికి ఫిర్యాదు చేశారు. వరంగల్ నుండి హనుమకొండ ప్రెస్ క్లబ్కి చేరుకుని నల్ల బ్యాడ్జీలతో డీసీపీ భారీకి వ్యతిరేకంగా జర్నలిస్టులకు బహిరంగ క్షమాపణ చెప్పాలని నిరసన తెలియజేశారు. అనంతరం ప్రెస్ క్లబ్ నుండి రెండు వందల మంది జర్నలిస్టులతో కలిసి ర్యాలీగా తరలి పోలీస్ కమిషనర్ కార్యాలయం వద్దకు చేరుకుని డీసీపీ భారీపై చర్యలు తీసుకోవాలని ప్రెస్ క్లబ్ బాధ్యులు, వివిధ సంఘాల యూనియన్ నాయకులు, పలు జర్నలిస్టులు పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్కి మెమొరాండం అందజేశారు. ఈ విషయంపై స్పందించిన పోలీస్ కమిషనర్ యూనియన్ నాయకులు పలు జర్నలిస్టు బృందాలతో కలిసి చర్చలు జరపగా ఘటనపై దర్యాప్తు చేసి సమాచారం తెలియజేస్తామని తెలుపడంతో ఆగ్రహించిన జర్నలిస్టులు సెంట్రల్ జోన్ డీసీపీ భారీపై ఇంతజార్గంజ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మొత్తంగా ఇంతజార్గంజ్ పోలీస్ స్టేషన్లో డీసీపీ భారీపై విరివిగా నలుగురు జర్నలిస్టులు ఫిర్యాదు చేశారు. సెంట్రల్ జోన్ డీసీపీ భారీ క్షమాపణ చెప్పే వరకు జర్నలిస్టులు వెనక్కి తగ్గేది లేదని డిమాండ్ చేశారు.
నశించాలి పోలీసు వైఖరి, నశించాలి పోలీసు వైఖరి, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, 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 జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత. నశించాలి, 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 నశించాలి. వచ్చిన ప్రతి జర్నలిస్టుకు పేరు పేరున మొదటగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇక్కడ మన నిరసన కార్యక్రమం అయిపోయిన తర్వాత మనమంతా కూడా మన వాహనాలు ద్విచక్ర వాహనాల పైన ర్యాలీగా కమిషనరేట్కి వెళ్తాము. అక్కడ సిపిని కలిసి మనం ఒక వినతి పత్రం రెడీ చేసినాము. ఆ వినతి పత్రాన్ని ఇచ్చిన తర్వాత సిపి గారు చెప్పే సమాధానం సంతృప్తి చెందితేనే ఈ యొక్క నిరసన కార్యక్రమం అనేది మనం బంద్ పెట్టడం జరుగుతుంది. ఒకవేళ సిపి గారి సమాధానం మనకు సంతృప్తి చెందకుంటే ఈ యొక్క కార్యక్రమం అనేది వాళ్ళు దిగొచ్చే వరకు కూడా కొనసాగిస్తామని మీకు తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా జర్నలిస్టుల పైన మొన్న జర్నలిస్టుల పైన దాడులు, ఈ జర్నలిస్టుల పైన నెట్టివేయడాలు, జర్నలిస్టుల పైన అకారణంగా దూషించడం అనేది ఇటీవల ఎక్కువ జరుగుతున్నది. మొన్న ఏదైతే శివరాత్రి రోజున ఈవెన్ అక్కడ వెయ్యి స్తంభాల దేవాలయంలో కూడా మన జర్నలిస్టులకు చేతుల కెమెరాలు ఉన్నప్పటికీ వాళ్ళను తోసివేయడం జరిగింది. తర్వాత అంతకుముందు చంద్రశేఖర్ అనే ఆర్ఐ ఈటీవీ కెమెరామెన్ పైన దాడి చేయడం జరిగింది. అప్పుడు అప్పటికి వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి మనం ఈ నిరసన కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అందరూ జర్నలిస్టు, వివిధ యూనియన్ల జర్నలిస్టు పెద్దలు, ప్రెస్ క్లబ్ బాధ్యులందరూ ఈ యొక్క ధర్నాలో పాల్గొంటున్నారు. వరంగల్ నుంచి, కాజీపేట నుంచి అందరూ మిత్రులు కూడా వచ్చింది కాబట్టి ర్యాలీగా వెళ్దాము. అక్కడ కూడా వాళ్ళని మనం పర్మిషన్ మాట్లాడినాము. మనం ఏదైతే ప్రెస్ మీట్ హాల్ ఉంటుందో అక్కడికి పోయి మనం అందరం ఇట్లే ఉందాం. ఇక్కడ ఉన్న తర్వాత వాళ్ళు అక్కడికి సారు సిపి గారు బయటికి రావడమా లేకుంటే మన నేతలు వాళ్ళ చాంబర్కి పోయి మాట్లాడడమా అక్కడ జరుగుతుంది. అక్కడ ఖచ్చితంగా మన డిమాండ్, నిన్న మన జర్నలిస్టు మిత్రుల పైన దుర్భాషలాడిన ఎంఏ భారీ బహిరంగంగా మన దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పే వరకు మాత్రము వెనకడుగు వేసేది లేదు. Thank you. అందరూ కూడా దయచేసి మీరు మనం ర్యాలీగా పోదాము, ర్యాలీగా పోయి అక్కడ చేసుకుందాము. Thanks to all.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
దగ్గర మంత్రుల
Start start.
మంత్రుల అభివృద్ధి కార్యక్రమం దగ్గర కవరేజ్కి వెళ్లిన జర్నలిస్టులను Warangal central zone D C P M A Bari గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి దురుసుగా ప్రవర్తించడం జరిగింది. దీనికి నిరసనగా ఈరోజు మేము గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టి ర్యాలీగా వరంగల్ పోలీస్ కమిషనరేట్కి చేరి అక్కడ సిపిని కలవడం జరిగింది. సిపి గారు వాళ్ళ సిబ్బందిని, వాళ్ళ అధికారులను కాపాడుకునే ప్రయత్నం చేశారు. కనీసము ఎవరైతే అధికారి తిట్టారో ఆ అధికారి చేత క్షమాపణ కూడా చెప్పియకుండా నేను చర్యలు తీసుకుంటా అని మాట ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ మేము అతని పైన నమ్మకం ఉంచే మేము ఇక్కడ ఇంతేజర్గంజ్ పోలీస్ స్టేషన్లో బాధితులతోని తర్వాత యూనియన్ నుంచి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. మాకు ఒకటి రెండు రోజుల్లో సంబంధిత అధికారి పైన చర్యలు కనుక తీసుకోకుంటే మేము అన్ని యూనియన్లు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు అనేటువంటి ఉధృతం చేస్తాము. ఎందుకంటే జర్నలిస్టులు ప్రజాసేవలో ముందు ఉంటున్నారు. ప్రజాసేవ కోసము, ప్రజలకు సమాచారం అందించడం కోసము అనేక కష్ట నష్టాలకు ఓర్చి వాళ్ళు చేస్తున్న ప్రయత్నంలో ఇలాంటి సంఘటనలు చాలా దురదృష్టకరం. అది మంత్రుల కార్యక్రమం పైలు దీనిపైన కూడా ప్రభుత్వం స్పందించాలి. సంబంధిత అధికారుల పైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అభివృద్ధి కార్యక్రమాలు, అందులో మంత్రులు ఉన్నారు, వాళ్ళ సమక్షంలోనే ఇలాంటి సంఘటనలు జరగడం మాత్రం చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా సంబంధిత జిల్లా మంత్రులు, ఇద్దరు మంత్రులు కూడా దీనిపైన స్పందించి సంబంధిత సిపి గారితో మాట్లాడి ఆ అధికారిని పై వెంటనే చర్యలు తీసుకోవాలి, అతన్ని బదిలీ చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఓకేనా? స్టార్ట్.
నిన్న మంత్రుల ప్రోగ్రాంకు విలేకరులందరూ పిలిచి అవమానపరచడం అనేది చాలా దురదృష్టకర సంఘటన. దీనికి సంబంధిత పోలీసులు దాన్ని సమర్థించుకుంటూ మాట్లాడడం ఇంకా బాధాకరంగా ఉన్నది. నిన్న జరిగిన సంఘటనలో ఆయన మాట్లాడే భాష ఒక పోలీసు భాష కాకుండా అసభ్యకరంగా మాట్లాడడం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. దాన్ని సిపి గారి దృష్టికి తీసుకపోతే కూడా ఆయన మాట్లాడదామండి, చూద్దాం అంటున్నాడు తప్ప దాని మీద అయితే తగిన చర్య తీసుకోలేదు. దీని మీద మేము ఈరోజు పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చినాం. ఈ దీన్ని రాష్ట్ర యూనియన్ల తరఫున కూడా తీసుకెళ్లి ప్రత్యక్ష కార్యాచరణకు పూనుకుంటాం. దీని మీద ఇప్పటికైనా స్పందించి సిపి గారు మాట్లాడిన డీసీపీ గారితో తక్షణమే బేషరతుగా క్షమాపణ చెప్పించాలి. చెప్పించకుంటే మాత్రం జర్నలిస్టులందరూ వరంగల్ హనంకొండ అనేది లేకుండా ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి అందరు జర్నలిస్టులు ఫస్ట్ ప్రొటెక్షన్ ఉంటుంది. దీని తర్వాత రాష్ట్రం నుంచి కూడా కార్యాచరణ తీసుకోవడం జరుగుతుంది.